హాయ్, నమస్తే, welcome back our channel Sunny Telugu Ammayi vlogs. ఒక ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాని ఒక్కొక్కటి తీసుకున్నానండి. పచ్చిమిర్చి 2 తీసుకున్నాను. మష్రూమ్స్ అలాగే బేబీ కార్న్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. పెరుగు, జింజర్ గార్లిక్ పేస్టు, మిక్సీ జార్లో కొత్తిమీర, కరివేపాకు, 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో 3 table spoon ghee, 3 table spoon oil వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నిటిని యాడ్ చేసుకొని ముందుగానే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్, క్యారెట్ కూడా యాడ్ చేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. తర్వాత చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మష్రూమ్స్, బేబీ కార్న్ కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత గ్రీన్ పీస్ బఠానీని కూడా యాడ్ చేసుకొని మష్రూమ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని పుదీనా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పెరుగును కూడా యాడ్ చేసుకొని గరం మసాలా యాడ్ చేసుకొని తర్వాత రైస్ 2 గ్లాస్ రైస్ తీసుకుంటాను. 4 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని 3 విజిల్స్ వేయించుకోవాలండి. తర్వాత సర్వ్ చేసుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలాగా లంచ్ బాక్స్లోకి రెసిపీ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వెజిటేబుల్ రైస్ లాగా చేసుకోవచ్చండి, చాలా యమ్మీగా ఉంటుంది. Thank you for watching. Take care. See next video. Bye.